ఓం నమః శివాయ. హరహర మహాదేవ శంభో శంకర. నిన్న మనం కార్తీక పురాణము 7వ అధ్యాయంలో కార్తీక మాసమందు చేయదగిన దానములు, పూజలు, వాటి వలన కలిగే ఫలితాలు విన్నాం. ఈరోజు కార్తీక పురాణం 8వ అధ్యాయంలో జనక మహారాజు కలిగిన ధర్మ సందేహము విందాం. అట్లు తెలిపిన వశిష్ఠుని చూచి జనక మహారాజు, మునీంద్ర, మీరు నాకు ధర్మ సూక్ష్మమును తెలిపినారు, పాతకములలో గొప్పవేవో తెలిపినారు. అయితే వర్ణసంకరము కలిగించు మహాపాపములు ఆచరించిన దుష్టులు వేదత్రయోక్తములగు ప్రాయశ్చిత్తములను గావించుకొని పాప విముక్తులు అగుదురని ధర్మశాస్త్రములందు చెప్పి ఉండగా, మీరు ధర్మదేశము చేతనే పాప విముక్తులై వైకుంఠము పొందుదురని చెప్తున్నారు. ఇది ఎట్లు సంభవమగును? అనేక పాపములు చేసి ఈ పాపములు గొప్పవనియు వీటికి ప్రాయశ్చిత్తములు చేసుకొనవలెనని ఎరిగి ఉండి కూడా అట్లు చేయక కార్తీక దీప దానాదుల వలన కలుగు పుణ్యముచే వైకుంఠమును పొందుట ఎట్లు జరుగును? నాకు కలిగిన ఈ సందేహాన్ని తీర్చండి అని అడుగగా వశిష్ఠుడు ఇట్లు చెప్పెను. మహారాజా, ధర్మములు సత్యము రజస్సు తమము అను గుణత్రయములో కూడుకొని స్వల్పాధిక్యములు అగును. ఈ గుణములు ప్రకృతి వలన కలిగినవే. ప్రకృతి అంటే మాయ. సత్యము వలన చేయబడిన ధర్మమును సూక్ష్మము అందురు. ప్రాయశ్చిత్తములు, తపస్సు, కర్మకాండమంతయు కూడా రజోగుణముచే కలిగినవి. తమోగుణముచే చేయబడిన ధర్మము తామసమనబడును. ఇది నిష్ఫలము. సత్యగుణముతో చేయబడిన ధర్మమును సూక్ష్మమని చెప్పి తిని గదా, అది స్వల్పమైనను కాలయోగముచే వృద్ధియగును. దేశ కాల పాత్ర అను విచారించకయు విధిరహితమగు మంత్రరహితమగు చేయునట్టి ధర్మము తామసమనబడవు. ఇవి ఎంత గొప్పవైనను పాపములు పోగొట్టు శక్తి కలవి కావు. దేశకాల పాత్రలను గమనించి చేసిన ధర్మము అక్షయమై మోక్షమొసగును. ధర్మము అధికమో స్వల్పమో అను విషయమును కాలమును బట్టి విచారించి నిర్ణయించవలెను. కర్మ పద్ధతి ఇట్టిదని నిర్ణయించుటకు వీలు కాదు. దేశకాల విచారణ చేసి చేసిన ధర్మము సుఖమునిచ్చును. తెలిసి కాని తెలియక కాని దేశకాల పాత్ర విచారణ చేసి ఆచరించిన ధర్మము అక్షయమైన ఫలము ఒసగును. గృహమంతయు చీకటి వ్యాపించగా చిన్న దీపము వెలిగించినంతనే ఆ చీకట్లు నశించునట్లు అజ్ఞానము చేగాని జ్ఞానము చేగాని చేసిన పాపము అధికమైనను స్వల్పమైనను హరినామ సంకీర్తనచే నశించును. ఇందుకు దృష్టాంతముగా ఒక కథ చెప్తాను విను.
అజామీలుని కథ. పూర్వము కన్యాకుబ్జము అను క్షేత్రమునందు సత్యనిష్ఠుడను ఒక బ్రాహ్మణుడు ఉండేవాడు. అతడు వేదవేదాంగ పారంగతుడు. అతని భార్య మహాపతివ్రత, ధర్మాత్మురాలు. వారికి లేక లేక అజామీలుడు అనే ఒక పుత్రుడు పుట్టెను. అజామీలుడు పెరిగి పెద్దవాడైన పిమ్మట దురాచారుడు, హింసకుడు, నిత్యము దాసీ సాంగత్యమునందు కోరిక గలవాడై స్వల్ప పుణ్యము వలననే అనగా తనకు తెలియకుండానే చేసిన హరినామ సంకీర్తన వలన తరించెను. అజామీలుడు యువకుడైనప్పుడు ఒక దుర్మార్గుడైన బ్రాహ్మణుని ఇంటనొక దాసి ఉండెను. ఆ దాసితో స్నేహము చేసి దానియందే ఆసక్తి కలిగి తల్లిదండ్రులను కూడా విడిచి కామాతురుడై దాని ఇంటనే నివసించెను. ఇట్లు జరుగుతూ ఉండగా అజామీలుని ప్రియురాలగు ఆ దాసి ఒకనాడు కళ్ళు తాగవలెను అన్న తలంపుతో తాటి చెట్టు ఎక్కి కాలు జారి క్రిందబడి మరణించెను. అది మరణించినందుకు అజామీలుడు ఎంతో దుఃఖించెను. కొన్నాళ్లు జరిగిన తరువాత పాపాత్ముడైన అజామీలుడు యవ్వనాంగియగు ఆ దాసి కూతురును చూచి మోహించి తన పుత్రికయనే తలంపును కూడా విడిచి దానితో శృంగార క్రీడలు జరుపుతూ ఆనందిస్తూ ఉండెను. అతనికి ఆ కూతురు వలన కొందరు పుత్రులు కలిగి చనిపోయారు. తుదకు ఒక పిల్లవాడు మాత్రం బ్రతికెను. అజామీలుడు ఆ పిల్లవానికి నారాయణ అని పేరు పెట్టెను. క్రమంగా ఆ పిల్లవాడు పెరిగి పెద్దవాడగుతూ ఉండెను. తనకు ఏ చిన్న పని కలిగినను అజామీలుడు తన కుమారుని నారాయణ నారాయణ అని పిలిచి తన పనులు చేయించుకుంటూ ఉండేవాడు. పిమ్మట కొంతకాలమునకు అజామీలునకు మరణ సమయం ఆసన్నమైనంతలో అతనిని తీసుకుని పోవటకై చేతినందు ఆయుధములు ధరించి భయంకరంగా ఉన్న యమదూతలు వచ్చారు. వారిని చూసి అజామీలుడు భయపడి పుత్రప్రేమచే లోపలున్న తన కుమారుని చూడవలెను అన్న కోరికతో ఓ నారాయణ ఓ నారాయణ అని పిలిచెను. ఆ విధముగా అతడు అనేకసార్లు అరిచెను. ఆ విధముగా అజామీలుడు మరణ సమయంలో దైన్యముతో చేసిన నారాయణ నామ సంకీర్తనము విని యమదూతలు ఆలోచనలో పడి అతనిని సమీపించుటకు భయపడి దూరముగా పోయి నిల్చున్నారు. అంతలో గొప్ప తేజస్సు గల శంఖ చక్రాయుధములు కల విష్ణుదూతలు అచ్చటికి వచ్చి యమదూతలను చూసి, ఓరి అజామీలుడు మావాడు కాని మీవాడు కాదు అని చెప్పారు. విష్ణుదూతల మాట విని మీరెవరు, కిన్నెరులా, సిద్ధులా, చారుణులా లేక దేవతలా అని అడగగా విష్ణుదేవతలు వారిని లక్ష్యపెట్టక అజామీలుని తమ పుష్పక విమానంపై ఎక్కించుకొని తమ లోకమునకు తీసుకొని వెళ్ళారు. ఇంతటితో కార్తీక పురాణం 8వ అధ్యాయం అయిపోయింది. రేపు మనం మళ్ళీ 9వ అధ్యాయం విందాం. ఓం నమః శివాయ. హర హర మహాదేవ శంభో శంకర.